అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఇక్కడ నీ మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాలను నీ ఆలోచన చొప్పున నువ్వు నడవకుండా, నీ ఇష్ట ప్రకారము నీ మార్గాలను ఎంచుకోకుండా, నీ మార్గాలు ఏమున్నాయో అవన్నిటిని తీసుకొచ్చి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చి ఆయన ముందర పెట్టి నువ్వు ఆయన నమ్ముకో. ప్రభా ఇదో ఇది నా మార్గాలు, ఇది నా పరిస్థితులు అన్నీ అని చెప్పేసి ఆయన ముందర పెట్టేసినావంటే, నువ్వు ఆయన నమ్ముకున్నావంటే ఆయన నీ కార్యాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు అని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి నచ్చిన దారిలో వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి నచ్చిన మార్గాల్లో వాళ్ళు వెళ్తారు, వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడతారు. వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడడం వల్ల చాలా చోట్ల ఫెయిల్యూర్, సక్సెస్ ఉండదు. ఎక్కువ నష్టాలనే చూస్తారు, నష్టాలను భరించాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు అలా చేయొద్దు. నీ కష్టం ఏమున్నా, నీ బాధ ఏమున్నా, నీ శ్రమ ఏదున్నా, నీ పరిస్థితులు ఏమున్నా, నీ మార్గాలు ఏవైనా సరే నువ్వు తీసుకొచ్చి యేసయ్య దగ్గర పెట్టి నువ్వు ఆయన నమ్ముకో. ఆయనే ఖచ్చితంగా నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. Praise the lord. చాలామంది ఫైనాన్షియల్గా బాధపడుతుంటారు. నాకు డబ్బులు లేవు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు అని బాధపడుతుంటారు. అప్పులు కట్టడానికి కూడా లేని పరిస్థితి అని బాధపడుతుంటారు. తినడానికి తిండి లేదని బాధపడుతుంటారు. నీళ్ళు లేవని బాధపడుతుంటారు. వేసుకోవడానికి సరిగా బట్టలు లేవని బాధపడుతుంటారు. ఇలా ఉంటాయి, చాలా ఉంటాయి. నీ పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితిని తెచ్చి యేసయ్య దగ్గర పెట్టు. నువ్వు ఆయన నమ్ముకో, నీ కార్యం ఆయన నెరవేరుస్తాడు. నీకు ఏ లేముందో, ఏ కొదువు ఉందో ఖచ్చితంగా ఆయనే డెఫినెట్లీ ఇస్తాడు. కావాలంటే వాక్యం ద్వారా మనం చూద్దాం. రెండు వాక్యంలోకి వెళ్దాం రండి. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనంలోకి వస్తే, అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? చూడండి, ఇక్కడ వాక్యంలో స్పష్టంగా చెప్తున్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవేమన్నా విత్తతాయా, లేకపోతే కోస్తాయా, లేకపోతే కొట్టలో కూర్చుకుంటాయా? అయినా కూడా మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కదా, ఆయన స్వరూపం కదా మీరు, ఆయనే కదా, ఆయన చేత్తో నిన్ను చేసుకున్నాడు, ఆయన శ్వాస ఊదాడు కదా. Praise the lord. కాబట్టి నువ్వు ఆయనకి ఎంత గొప్పవాడివి, ఎంత గొప్పదానివి. నిన్ను పోషించకుండా విడిచిపెట్టేస్తాడా? నిన్ను పక్కన పెట్టేస్తాడా? ఆయన తినడానికి తిండి లేకుండా చేస్తాడా? వస్త్రాలు లేకుండా చేస్తాడా? నిన్ను లేమిలో పెడతాడా? కొదువులో పెడతాడా? లేని స్థితిలో పెడతాడా? దరిద్రతలో పెడతాడా నిన్ను? ఎప్పుడైతే నువ్వు నీ దారులు ఏమున్నా, నీ పరిస్థితులు ఏమున్నా తెచ్చి యేసయ్య దగ్గర పెట్టి, ప్రభా ఇది నా పరిస్థితి, ఇది నేను చేస్తున్నా అని ఎప్పుడైతే అవన్నీ తీసుకొచ్చి యేసయ్య ముందు నువ్వు పెడతావో, నువ్వు ఆయన్ని నమ్ముకుంటావో, ఆయన పైన ఆధారపడతావో, ప్రభా నీ ఇష్టం, నువ్వు ఖచ్చితంగా ఏం చేసినా కూడా నా మేలు కోసమే చేస్తావు, చెయ్యి నీ ఇష్టం, నీకు స్తోత్రం అని ఎప్పుడైతే ఆయన మీద ఆనుకొని సమస్తాన్ని ఆయన చేతికి అప్పచెప్తావో అప్పుడు నీ జీవితంలో ఆయన కార్యం చేస్తాడు, డెఫినెట్లీ చేస్తాడు. Praise the Lord. కాబట్టి నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నీ పరిస్థితులు ఏవైనా సరే ఆయన మారుస్తాడు. నీ స్థితిగతులు ఏవైనా సరే ఆయన డీల్ చేస్తాడు, ఏం టెన్షన్ లే. నువ్వు ఆయన నమ్ముకో అంతే, ఆయన దగ్గరకు రా అంతే. నువ్వు ఏ పరిస్థితి ఉన్నా కూడా ప్రతిదీ ఆయన చేతికి ఇచ్చేసేయి. నీ భారం యెహోవా మీద మోపు, అప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలోకి వస్తే, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. చూసారా, మీరు దేని గురించి అసలు చింతపడాల్సిన అవసరం లేదు. చింతపడకుండా ప్రతి విషయాన్ని కూడా ప్రార్థన ద్వారా దేవునికి ఇచ్చేసేయండి. మీ విన్నపాలు ఏమైనా కానిలే, ప్రార్థనలో అన్నిటినీ దేవుని చేతికి అప్పచెప్పేయండి. అప్పుడు తర్వాత మీ జీవితంలో జరిగే కార్యాన్ని మీరు చూడండి. Praise the Lord. కాబట్టి మీరు ఏ స్థితిలో అన్నా ఉండండి, మీ మార్గాలు ఏవైనా సరే నువ్వు యేసయ్య దగ్గరికి తీసుకొచ్చి ఆయన చేతికి అప్పచెప్తే, నువ్వు ఆయన పైన ఆనుకుంటే, ఆయన నమ్ముకుంటే, ఆయన పైన ఆధారపడితే అప్పుడు ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో డెఫినెట్లీ కార్యం చేస్తాడు. Praise the Lord. ఒకవేళ ఇంకా నా జీవితంలో ఈ కార్యం జరగలేదు, ఇంకా నా జీవితంలో ఈ అద్భుతం జరగలేదు, ఇంకా నేను కష్టపడుతున్నాను కానీ నాకు ప్రతిఫలం రావట్లేదు, నేను ఎన్నో రకాల ట్రై చేస్తాను కానీ ఫెయిల్యూర్ అయిపోతున్నా, సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నా కుటుంబంలో లేముంది, కొదువు ఉంది, లేని స్థితి ఉంది, దరిద్రత ఉంది, నా పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలా ఉన్నాయి, ఎంతమంది నలుగుతున్నారు, ఎంతమంది బాధపడుతున్నారో దేవుడి వాక్యం ద్వారా నీతో చెప్తున్నాడు. ఏమంటే, నీ మార్గాలన్నీ కూడా నా చేతికి అప్పచెప్పే తెచ్చి నువ్వు నా పైన ఆనుకో, నా పైన ఆధారపడు, నువ్వు నన్ను నమ్ముకో, ఖచ్చితంగా నీ జీవితంలో నేను కార్యం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో మీ మార్గాలు ఏవైనా ఉన్నాయి, మీ పరిస్థితులు ఏవైనా ఉన్నాయి తెచ్చి యేసయ్య దగ్గరికి తెచ్చి ఆయన చేతికి అప్పచెప్పేసేయండి. మీరు ఆయన పైన ఆనుకోండి, ఆయన పైన ఆధారపడండి, ఆయన నమ్ముకోండి, మీ కార్యం డెఫినెట్లీ ఆయనే చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. మీ మార్గాలు ఏవైనా ఉన్నాయి అవి నా దగ్గరికి తీసుకురండి, నా చేతికి అప్పచెప్పేసేయండి. మీరు నన్ను నమ్ముకోండి, నా పైన ఆనుకోండి, నా పైన ఆధారపడండి, మీ కార్యాన్ని నెరవేరుస్తానని మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇన్ని రోజులు కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను ప్రభా, నన్ను నేను నమ్ముకొని నా పైన ఆధారపడి ఎన్నో రకాలుగా ట్రై చేశా, కానీ అన్ని ఫెయిల్యూర్స్, నా జీవితంలో సక్సెస్ అయ్యలేదు ప్రభా.
అట్లీస్ట్ నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు లేరు ప్రభా. అయ్యా, ఎన్నో రకాలుగా ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు. కానీ ఈరోజు మీ మాటలు నన్ను ఎంతగానో బలపరిచాయి ప్రభా. కాబట్టి ఇక నుంచి నాపై నేను ఆధారపడను, మీ పైన ఆధారపడుతున్నాను. నా మార్గాలన్నీ ప్రభా మీ చేతికి అప్పచెప్తున్నాను తండ్రి. మీ పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి. యేసయ్య, ఇంకా ఏమన్నా జరగనీలే తండ్రి, నేను మీ పైన ఆధారపడుతున్నా, మిమ్మల్ని నమ్ముకుంటున్నాను, మిమ్మల్ని నమ్ముకున్నా. మీ ఇష్టం, మీ చిత్తం, మీరు ఏం చేస్తారు, మీరు డెఫినెట్లీ నా కార్యం నెరవేరుస్తారు నేను నమ్ముచున్నాను. నా కుటుంబంలో లేముంది, కొదువు ఉంది, లేని స్థితి ఉంది, దరిద్రత ఉంది, నా పరిస్థితి లేదు ప్రభా. జాబ్ ట్రయల్స్ చేస్తున్నా కానీ జాబ్ రావట్లేదు. ఎన్నో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఏం కుదరట్లేదు ప్రభా. ఏంది ప్రభా నా పరిస్థితిని ప్రభా. ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయం మీ పాదాల చెంతకొచ్చి మీ చేతికి అప్పచెప్తున్నారు, వాళ్ళ భారాన్ని మీ మీద వేస్తున్నారు, వాళ్ళ ప్రతి పరిస్థితిని ప్రార్థన ద్వారా మీతో చెప్పుకుంటున్నారు తండ్రి. వారందరి జీవితంలో మీరు అద్భుతం చేయండి తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, కృతజ్ఞతలనైనా. వారందరి జీవితాలు అద్భుతాలు చేసి వారందరినీ మీకు గొప్ప సాక్షులుగా మలుచుకోమని, మార్చుకోమని, సహాయం చేయమని, అందరి జీవితాలు అద్భుతాలు చేయమని, కృపను అందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.